విద్యార్థులను కేవలం చదువుల్లోనే కాకుండా క్రీడలను ప్రోత్సహించాలన్నారు కరీంనగర్ ఆర్టీఓ మహేశ్వర్ వారు క్రీడలు ఇతరత్ర యాక్టివిటీస్లో రాణించినప్పుడు శారీరకంగా దృఢంగా ఉండి చదువుల్లో మరింతగా రాణిస్తారన్నారు కరీంనగర్ రెయిన్ స్టార్ డ్యాన్స్ అకాడమీ డ్యాన్స్ మాస్టర్ రామకృష్ణ ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా నిర్వహించిన డ్యాన్స్ సమ్మర్ క్యాంప్ నేటితో ముగిసింది ఈ ముగింపు కార్యక్రమానికి ఆర్టీఓ మహేశ్వర్ ముఖ్య అతిథిగా హాజరు కాగా చిన్నారులు తమ బుడి బుడి స్టెప్పులేస్తూ అలరించారు ఈ సందర్భంగా చిన్నారులను ఆర్టీఓ మహేశ్వర్ అభినందించారు ఇటు డ్యాన్స్ అటు క్రీడలు మరోవైపు చదువుల్లో రాణించి తల్లిదండ్రులకు మంచి పేరును తీసుకురావాలని సూచించారు ఇది అంటే ఈ వేదిక వాస్తవానికి ఇది మేధావులు తర్వాత డాన్సర్ యొక్క వేదిక అనిపిస్తుంది చివరికి నేను పక్కన అటెండ్ చూసుకుంటున్నాను గారు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు మేడం ఫైవ్ ఇయర్స్ ప్రాక్టీస్ చేస్తారని చెప్పారు నేనెందుకు చేయి కావద్దు అనే పరిస్థితిలో చాలా అంటే పిల్లలకు అంటే ఒకటి మేడం డాక్టర్ జాన్సన్ మేడం ఏమన్నారంటే పీసీఓడి కానీ అంటే ఈ మధ్య వస్తున్న వ్యాధులు డిసీజెస్ చూసుకున్నట్లయితే లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏ ఉన్నాయి మన శరీరాన్ని కదపకపోవడం వల్ల అలా శరీరానికి శ్రమ లేకపోవడం వల్ల ఈ వచ్చే వ్యాధులన్నీ మనం డాక్టర్ల చుట్టూ హాస్పిటల్ చుట్టూ తిరిగే పరిస్థితి ఎక్కువ ఎత్తుంది కాబట్టి ఎట్లీస్ట్ మినిమం ఎక్సర్సైజ్ అనేది వాకింగ్ చేయమంటే చేయలేం కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న యాక్టివిటీ డాన్స్ లోపల కంపల్సరిగా మనం ఇన్వాల్వ్ కావాలి అనే దాంట్లో చూస్తున్నాం కాబట్టి కంపల్సరిగా డాన్స్ అనేది ఒక అంటే ఒక్కొక్కసారి నేను ఒకసారి చెప్తాను డాన్స్ చేస్తున్నప్పుడు మనం ఆ ముందు అంటే ప్రేక్షకులుగానే ఉండాలి అటు పక్కన ప్రేక్షకులుగా ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళు డాన్స్ చేస్తున్నప్పుడు మన అదేంటి హార్ అనుకోండి అది కింద కొట్టుకుంటూ ఉంటుంది అంటే వాళ్ళు స్టెప్లు వేస్తున్నా లేకపోతే వేస్తున్నాయి అంటే కింద పడి కొట్టుకునే పరిస్థితి ఉంటుంది అంటే ఒక్కోసారి నేను డాన్స్ ప్రోగ్రామ్ వచ్చినప్పుడు నేను ప్రతిసారి అనుకుంటున్నాను